కేంద్ర బడ్జెట్లో ఈసారి ఆంధ్రప్రదేశ్, బీహార్కు నిధుల మోత మోగింది. ఆంధ్రులారా, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఈసారి చక్రం తిప్పారు అని గతంలో అంటే కామెడీ కొత్తలు కూశారు. మరి ఇప్పుడు చూడండి, గెలిచిన ఎంపీ సీట్లతో చక్రమే కాదు, మొత్తం ఢిల్లీనే తిప్పేశారు చంద్రబాబు. నిధుల వరదను మొదటి బడ్జెట్లోనే తీసుకొచ్చారు. టీడీపీ శ్రేణులారా, పెట్టండి డీజేలు, కొట్టండి జేజేలు, నిలబెట్టండి కటౌట్లు, మోగించండి చప్పట్లు, చల్లండి పూలు, వెయ్యండి ఈలలు, సంబరాలకు సిద్ధం కండి, పండుగకు సంసిద్ధమవ్వండి. జూలై 23 కేంద్ర బడ్జెట్లో మొత్తం ఏపీ, బీహార్కే పండుగ చేసుకునే నిధులు వచ్చాయి. ఇది అతిశయోక్తి అసలే కాదు. తమకు 200కు పైగా సీట్లు ఇచ్చినా కూడా ప్రధాని మోడీకి సొంత రాష్ట్రాల వాళ్ళు టోపీ పెట్టేశారు. కానీ తమ ప్రభుత్వం కొనసాగేందుకు కీలకమైన రెండు రాష్ట్రాలకు భారీ కేటాయింపులు చేయక తప్పలేదు. లేదంటే పీఎం సీటు జారిపోతుంది. ఒకప్పుడు చంద్రబాబు నాయుడుకు అపాయింట్మెంట్ ఇవ్వని వారే ఇప్పుడు లెటర్ అలా ఇస్తే చాలు ఇలా వాలిపోతున్నారు. నిధులను అకౌంట్లోకి ఎలా కొట్టేస్తున్నారు. అధికారికంగా ఏపీ రాజధాని అమరావతి నిర్మాణానికి డైరెక్ట్గా 15,000 కోట్ల రూపాయల నిధులు కేటాయించింది కేంద్రం. అది కాకుండా పోలవరం పూర్తి నిర్మాణ బాధ్యతను తీసుకున్నట్టు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఏపీలో వెనుకబడిన ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీ కింద నిధులను ప్రకటించారు నిర్మలా సీతారామన్. రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్ర జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ కింద నిధులను మంజూరు చేశారు. ఇది మాత్రమే కాకుండా విభజన చట్ట ప్రకారం పారిశ్రామిక అభివృద్ధికి ప్రత్యేక సహకారం అందించారు. ఇందులో విశాఖ, చెన్నై కారిడార్లో ప్రత్యేక సాయం చేసి అభివృద్ధి చేస్తామని ప్రకటించారు. కొప్పర్తి, ఓర్వకల్లు పారిశ్రామిక కేంద్రాల అభివృద్ధికి భారీగా నిధులు ఇస్తామని తెలిపారు. నీళ్లు, రోడ్లు, విద్యుత్తో పాటు హైవేలకు నిధులు ఇస్తామని తెలియజేశారు. ఇవి కాకుండా ఏపీ అభివృద్ధికి మొత్తంగా మరో 50,000 కోట్లు రానున్నాయి. కేంద్ర ప్రభుత్వ సాయంతో వివిధ సంస్థల ఏర్పాటులో భాగంగా అదనపు నిధులు రానున్నాయి. దీంతో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఎలాంటి ప్రెస్ మీట్ లేకుండా, ముందే చెప్పకుండానే ఢిల్లీకి పలుమార్లు వెళ్లి ఏకంగా భారీ నిధులు సేకరించారు. మరోవైపు ప్రత్యేక ప్యాకేజీ కావాలని డిమాండ్ చేస్తూ స్పెషల్ కేటగిరీతో ఒత్తిడి చేస్తున్న బీహార్ సీఎం నితీష్ కుమార్ సైతం భారీగా నిధులు రాబట్టారు. సూర్యోదయ పథకం నుంచి బీహార్, జార్ఖండ్, బెంగాల్, ఒరిస్సాలతో పాటు ఏపీకి కూడా ప్రత్యేక ప్రాజెక్టులను ప్రకటించారు మంత్రి నిర్మలా సీతారామన్. ఇటు బీహార్కు కూడా ఏకంగా 26,000 కోట్ల సాయం మొదటి బడ్జెట్లోనే ప్రకటించడం సంచలనం. ఇవి కాకుండా మరో 50,000 కోట్ల విలువైన అభివృద్ధి ప్రాజెక్టులను కేంద్రం బీహార్కు ప్రకటించి వరాల జల్లు కురిపించింది. విమానాశ్రయాలు, విద్యా సంస్థల్లో కీలకమైన మెడికల్ కాలేజీల నిర్మాణం కేంద్ర నిధులతోనే జరగనుంది. అయితే ప్రత్యేక హోదా బీహార్కి ఇవ్వమని కేంద్రం తేల్చేసింది. ఎందుకంటే ఒక రాష్ట్రానికి ఇస్తే చట్టపరమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. దీంతో ఏకంగా బీహార్కు నిధులు కేటాయించేసింది. మొత్తంగా చూసుకుంటే బీహార్కు 1,00,000 కోట్లకు పైన సాయం అందినట్లు చెప్పొచ్చు. ఎందుకంటే పీర్ పాయింట్ దగ్గర ఏర్పాటు చేసే పవర్ ప్రాజెక్టు విలువే 21,400 కోట్లు. ఇవి కాకుండా 4 హైవేలు, 2 భారీ వంతెనలు కూడా.
ఇవి కాకుండా ఇరిగేషన్ ప్రాజెక్టులు, టెంపుల్ టూరిజంలో భాగంగా 4 కారిడార్ల అభివృద్ధిని కేంద్రం ప్రకటించింది. ఇక నలంద యూనివర్సిటీకి ప్రత్యేక నిధులను కేటాయించింది కేంద్రం. ఇలా చూసుకుంటే ఏపీ, బీహార్ ఈసారి బంపర్ ఛాన్స్ కొట్టేశాయి. ఎందుకంటే ఏపీ ప్రజలు బాబుకు ఓటేశారు, బీహార్ ప్రజలు నితీష్కి ఓటేసి లాభం పొందారు. ఇక తెలంగాణ ప్రజలకు మాత్రం కేంద్ర బడ్జెట్లో దక్కింది గుండు సున్నా. బీజేపీకి 8 సీట్లు ఇచ్చినా కూడా దక్కింది ఏమీ లేదు. ఇటు కాంగ్రెస్ కు 8 ఎంపీ స్థానాలు ఇచ్చినా కూడా దండగే. మొత్తానికి తెలంగాణకు గుండు సున్నా దక్కింది. తెలంగాణ ప్రజలు ప్రాంతీయ పార్టీగా ఉన్న బీఆర్ఎస్ కు ఓట్లు వేయకపోవడం భారీగానే నష్టం జరిగింది. ఎందుకంటే మోడీ పూర్తి మెజారిటీకి దూరంలో ఆగిపోతారని ఎవరూ ఊహించలేదు. కానీ ఏపీ మాత్రం భారీగా లాభపడిందని చెప్పొచ్చు. వచ్చే 5 ఏళ్లు చంద్రబాబు నాయుడు కేంద్రం నుంచి ఫుల్లుగా నిధులు పిండుతారనడంలో సందేహమే లేదు. అందుకే ఇలాంటి సమయంలో జాతీయ పార్టీలకు ఓటేసినా కూడా లాభం ఉండదు. ఎప్పటికైనా నిధుల సాధింపులో సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పడితే ప్రాంతీయ పార్టీలే కింగ్ అని మరోసారి నిరూపించినట్టయింది. ఎందుకంటే ఇంతకుముందు అసలు చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్లను ఘోరంగా అవమానించిన కేంద్రం ఇప్పుడు రెడ్ కార్పెట్ పరిచి మరీ డబ్బులు ఇస్తోంది. That is democracy. Chandrababu నాయుడుకు ఇది బాగా తెలుసు. సమయం వచ్చినప్పుడే నొక్కేయాలి, లేదంటే గుజరాతీ తెలివి చూపించి తొక్కేస్తారు. అందుకే నితీష్, చంద్రబాబులు బ్రేకును కాలి కింద పెట్టుకుని కామ్గా ఉంటూనే నిధులు రాబట్టేశారు. మొత్తానికి అదరగొట్టేశారు. సరే, మరి ఇక సామాన్యులకు ఏం దక్కిందో ఓసారి చూద్దాం. ఈసారి 3 కోట్ల అదనపు ఇళ్లు పేదలకు నిర్మిస్తామని కేంద్రం ప్రకటించింది. ఇక ఈ వోచర్ లోన్స్ ని విద్యార్థికి 1,00,000 చొప్పున 10 లక్షల మందికి ఇస్తామని బడ్జెట్లో తెలిపింది కేంద్రం. ఇక వందే భారత్ రైలు బోగీలను పెంచి కొత్త రూట్లలో నడుపుతామని మొత్తం 40,000 రైలు బోగీలకు కేంద్రం నిధులు కేటాయించింది. ఇక పిల్లలకు టీకాలు ఇచ్చేందుకు యూవిన్ యాప్ ని మరింత విస్తృతంగా ఉపయోగిస్తామని తెలిపింది కేంద్రం. అంటే ఇక పిల్లలకు టీకాలు ఈ యాప్ నుంచే ఇవ్వాలి. మొత్తం వ్యాక్సిన్ మేనేజ్మెంట్ ఇక పక్కాగా జరగనుంది. ఇక కొత్త పన్ను విధానంలో స్వల్ప మార్పు చేసింది. దానివల్ల పెద్దగా ఒరిగేదేమీ ఉండదు. 6 నుంచి 9 లక్షలకు 10% పన్నుండేది, దాన్ని 7 నుంచి 10 లక్షలకు మార్చారంతే. ఇక ఇది గొప్ప మార్పేమీ కాదు. అయితే సామాన్యుడిపై భారాన్ని కేంద్రం ఈసారి తగ్గించే ప్రయత్నం చేసింది. ఏ ఏ ధరలు తగ్గుతాయో ఓసారి చూద్దాం. దేశంలో మొబైల్ యూసేజ్ని పెంచేందుకు సామాన్యులకు ఫోన్ నిత్యావసరంగా మారడంతో పన్నులు తగ్గించింది. దీంతో మొబైల్ ఫోన్లు, మొబైల్ ఛార్జర్లు, మొబైల్ పార్ట్స్ రేట్లు తగ్గనున్నాయి. ఇక బంగారం, వెండిపై కూడా పన్ను తగ్గించింది. ఇక పెళ్లిళ్లు చేయాలనుకునే వారికి, బంగారం కొనాలి అనుకునే వారికి కూడా ఊరటనిచ్చింది కేంద్రం. ఎందుకంటే విపరీతంగా బంగారం, వెండి ధరలు పెరగడంతో సామాన్యుడు కొనలేని పరిస్థితికి వచ్చాడు. దీంతో కాస్త ఉపశమనం కలిగించే ప్రయత్నం చేశారు మంత్రి నిర్మల. ఈసారి 6% కస్టమ్స్ డ్యూటీని తగ్గించారు. ప్లాటినం మీద 6.4% తగ్గించడంతో ధరలు తగ్గనున్నాయి. ఇక బట్టల ధరలు కూడా తగ్గనున్నాయి. షూస్ తో పాటు లెదర్ గూడ్స్, ఎలక్ట్రిక్ కార్లు, లిథియం బ్యాటరీలు, cancer medicine, solar sets, copper goods, ship products తో పాటు కీలకమైన మరో 25 ఎసెన్షియల్ మినరల్స్ పై కూడా పన్ను తగ్గించింది మోడీ సర్కారు. కానీ ఒక పోటు మాత్రం బాగానే పొడిచారని చెప్పొచ్చు. ప్లాస్టిక్ గూడ్స్ మీద మాత్రం పన్ను బాగా పెంచేశారు. ఇదే కాకుండా పరోక్షంగా టెలికాం ఎక్విప్మెంట్ మీద పన్నులు పెంచారు. అయితే ఇక్కడే ఓ ఆసక్తికరమైన మోసం ఉందని కూడా విశ్లేషకులు అంటున్నారు. మనకు ఏది తగ్గించినా దాన్ని పరోక్షంగా కేంద్రం మనల్ని దోచుకుంటుందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. మనకు మొబైల్ ఫోన్లు కాస్త చౌక చేశారు, కానీ అది నామ మాత్రమే. కానీ టెలికాం కంపెనీలు 5G 6G కోసం మారుతున్నాయి. వారు కొనే వాటిపై భారం పడుతుంది. అంటే పరోక్షంగా టెలికాం కంపెనీలు మళ్లీ ఛార్జీలు పెంచి మన మీద భారం వేస్తాయన్నమాట. ఆ భారం మీద మళ్లీ కేంద్రానికి జీఎస్టీలు వస్తాయి. ఇక ప్లాస్టిక్ మీద పన్నంటే వందలు కాదు లక్షల వస్తువుల మీద భారం పడనుంది. ఇక ఇవే కాకుండా హోల్సేల్గా టెలికాం ఎక్విప్మెంట్ మీద బీసీడీని ఒకేసారి 10 నుంచి 15% పెంచింది. అంటే మనకు వాచిపోవడం ఖాయం. బేసిక్ కస్టమ్ డ్యూటీని భారీగా పెంచారన్నమాట. దీని వలన కేబుల్స్, వైర్స్తో పాటు రోటర్లు, ఇతర కంప్యూటర్ విడిభాగాల ధరలు పెరగనున్నాయి. ఇలా డైరెక్ట్గా కాకుండా సింపుల్గా టెలికాం ఎక్విప్మెంట్ అనే పదం వాడేశారనే టాక్ నడుస్తోంది. ఇక టెలికాం కంపెనీల మీద భారం భారీగా పడుతోంది. కానీ వాళ్ళు కేంద్రానికి పన్ను కడతారు, జనాల నుంచి పిండేస్తారు. ఈ పిండే వాటిలో కూడా కేంద్రం మళ్లీ పన్నులు పిండుకుంటుంది. ఇలా కేంద్రం ఇచ్చినట్లే ఇచ్చి తీసేసుకుంటుందన్నమాట. కాకపోతే రిటైల్ మార్కెట్లో ఫోన్లు, ఛార్జర్లు, విడిభాగాలు, బంగారం, వెండి, ప్లాటినం, లెదర్ వస్తువులపై ధరలు మాత్రం కాస్త తగ్గుతాయి. ఇది మాత్రమే ఉపశమనం కలిగించే అంశం. ఇక ఇంకో విషయం ఏంటంటే పేద మధ్యతరగతి వారికి దాదాపుగా అసలు ఊరట అనేది ఉండదు. ఊరట అనే దాన్ని కొన్ని పదాల మార్పుతో మ్యాజిక్లు, జిమిక్లు చేస్తారంతే. కానీ ఈసారి ఏపీ అభివృద్ధికి మాత్రం ఇతోధికంగా నిధులు ఇవ్వడం శుభపరిణామం. మామూలుగా మోడీ, అమిత్ షాలు ఇలా వేరే రాష్ట్రాలకు నిధులు ఇవ్వరు. ఎన్నిసార్లు బీజేపీని గెలిపించినా మహా అయితే గుజరాత్కి ఇచ్చుకుంటారు తప్పితే ఏమీ ఇవ్వరు. అంతెందుకు, మధ్యప్రదేశ్లో బీజేపీ మొత్తం 29 ఎంపీ సీట్లు గెలుచుకుంది. కానీ ఆ రాష్ట్రానికి కూడా ప్రత్యేకంగా ఇచ్చింది ఏమీ లేదు, గుండు సున్నా అని మాత్రం చెప్పుకోవచ్చు. అయితే ప్రాంతీయ పార్టీలుగా ఉన్న తెలుగుదేశం పార్టీ, జేడీయూలు మాత్రం భారీగా నిధులను పిండేసుకున్నారు. నిజం చెప్పాలంటే ఈ మాట కూడా అనకూడదు, కేంద్రం మెడల వంచి తీసుకున్నారు. లేదంటే చంద్రబాబు, నితీష్లు మద్దతు వెనక్కి తీసుకుంటే మోడీ తెల్లారేసరికి మాజీ అయిపోతారు. పైగా మోడీ, అమిత్ షాల డ్రామాలు, పొలిటికల్ మోసాలు నితీష్కి బాబుకి బాగా తెలుసు. అందుకే ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, లెక్కలో గిక్కలో మాకు చెప్పొద్దు, ఇస్తేనే మేము ఫ్రెండ్లీగా ఉంటామని మొహమాటం లేకుండా చెప్పేశారు. దీంతో మోడీ, అమిత్ షాలు ఎంతటి ఘోరం జరిగిపోతుందో అని ఏడుస్తూనే నిధులు ఇవ్వక తప్పలేదు. ఏదేమైనా చంద్రబాబు నాయుడిని గెలిపించి ఏపీ ప్రజలు గొప్ప పని చేశారు. కావలసిన నిధులు, ప్రాజెక్టులు ఖచ్చితంగా తెస్తారు. ఏపీ అభివృద్ధికి బాటలు వేస్తారనడంలో సందేహమే లేదు. ఇటొచ్చి తెలంగాణ ప్రజలకే నోట్లో పెద్ద కోడిగుడ్డు పడింది అని చెప్పొచ్చు.